Hi friends, welcome to Keerthi Skills. Please do like, share and subscribe our channel. ఇంత ముందుకు లాస్ట్ వీడియోలో దీపక్ గురించి తెలుసుకున్నాం కదా. దీపక్ ఎంతో చురుకైన తెలివైన అబ్బాయి. తనకున్న జ్ఞానంతో తన తోటి స్నేహితులను సంతోషపరచడానికి విచిత్రమైన వాటిని తయారు చేస్తూ వారిని సంతోషపెడుతూ వచ్చేవాడు. అలా ఉన్న దీపక్కి ఒకరోజు ఒక ఆలోచన పుడుతుంది. అది ఏంటంటే తను విగ్రహాలు నేర్చుకోవాలని. ఆ తాపత్రయంతో ఒకరోజు ఎవరికి తెలియకుండా చాటున విగ్రహాలు ఏ విధంగా తయారు చేయాలని చూస్తూ నేర్చుకుంటూ వస్తూ ఉండేవాడు. ప్రతిరోజు ఇలా చేస్తూ ఉండడంతో ఒకరోజు ఒక వ్యక్తి ఇలా చాటున దీపక్ చూస్తున్నాడని గమనించి తన వైపు పరిగెత్తసాగాడు. అలా భయంతో పరిగెత్తిన దీపక్ చిన్న పిల్లవాడు కావడంతో ఎంతో దూరం పరిగెత్తలేకపోయాడు. చివరికి వారికి దొరికిపోయారు. వారు ఎంతగానో దీపక్ని కొట్టారు. అయినప్పటికీ ఆ బాధ కొద్ది సమయంలో ఉన్నప్పటికీ తరువాత దీపక్ ఒక నిర్ణయం తీసుకున్నాడు. విగ్రహాలు ఏ విధంగానైనా నేర్చుకోవాలనే పట్టుదలతో ఒక గట్టి నిర్ణయం తీసుకొని విగ్రహాలు తయారు చేయడం నేర్చుకున్నాడు. అలా తయారు చేస్తూ ఒక స్థాయికి వచ్చాడు. కానీ ఆ సంతోషము ఎన్నో నాళ్ళు లేదు. అసలు ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం.
ఇంటికి మూలస్తంభమైన తన తండ్రి మరణం. హఠాత్తుగా దీపక్ తండ్రి గుండెపోటుతో మరణించాడు. ఈ మరణపు వార్తనే ఆ ఇంట్లో చోటు చేసుకున్న ఘోర విషాదం. ఈ విషయం దీపక్కే కాదు, తన కుటుంబానికే చేదు నిజం. ఈ విషయం విన్న దీపక్ గుండెలు పగిలేలా ఏడ్చాడు. తన చుట్టూ ఉండేవారు, తన బంధుమిత్రులు వచ్చి జరపాల్సిన కార్యక్రమం జరిపించి తిరిగి వెళ్ళిపోయారు. కానీ దీపక్ తన తండ్రితో గడిపిన ఆ క్షణాలని, తన తండ్రి తనతో మాట్లాడిన ఆ మాటలని మర్చిపోలేకపోయాడు. ఇలా కొద్ది కాలం గడిచింది. దీపక్ ఆ సంఘటన నుండి కొంచెం కోలుకొని తిరిగి స్కూల్కి వెళ్ళడం మొదలుపెట్టాడు. కానీ తన తల్లి మాత్రం భర్త దూరమైన ఆ వేదనని తట్టుకోలేకపోయింది. ఎంతగానో కృంగిపోతూ, ఒంటరిగా ఉంటూ, ఒంటరితనంలో జీవిస్తూ ఏడుస్తూ వచ్చేది. చిన్నపిల్లవాడైన దీపక్ తన తల్లి ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ ఉండడం దీపక్ గమనిస్తూ వచ్చేవాడు. చివరికి ఏడుస్తూ ఒంటరితనాన్ని అనుభవిస్తూ కృంగిపోయి తన తల్లి కూడా అనారోగ్యానికి గురి అవుతుంది. కొద్ది రోజుల కాల వ్యవధిలోనే తన తల్లి కూడా పక్షవాతం చేత తన ప్రాణం విడవడం జరిగింది. ఈ విషయం విన్న దీపక్ మనసులో ఎంతో బాధ, తన గుండెని చీల్చివేసిన చేదు నిజం. ఏంటి, చిన్న వయసులోనే తల్లిదండ్రుల ప్రేమకు నేను దూరం అయిపోయానా అని ఎంతగానో గుండెలు పగిలేలా గుండెలు బాదుకొని ఏడుస్తూ వస్తాడు. కానీ చిన్నపిల్లవాడు కావడంతో ప్రతి ఒక్కరూ ఓదార్స్తూ వస్తారు. కానీ ఆ బాధ, ఆ వేదన, తల్లి లేని తండ్రి లేని ఆ లోటుని ఎవరూ తీర్చలేకపోతారు. కృంగి ఉన్న దీపక్ బాధ్యతలు తన అన్న వదిన వాళ్ళు తీసుకుంటారు. ఆ తర్వాత దీపక్ని వారు చక్కగా చూసుకొని ప్రతిరోజు స్కూల్కి పంపించడం, తీసుకురావడం జరుగుతుంది. కాలక్రమేణా దీపక్ వయసు పెరుగుతుంది. దీపక్ వయసుతో పాటు తన జ్ఞానము, తెలివితేటలు కూడా పెరుగుతూ వచ్చాయి. అప్పుడు దీపక్ గమనించాడు తన పట్ల తన ఇంట్లో వారికి శ్రద్ధ లేదని. ఎప్పుడు చూసినా దీపక్పై తన అన్న వదిన వాళ్ళు విసుగుపడుతూ వచ్చేవారు. కనీసం సమయానికి ఆహారం కూడా పెట్టేవారు కాదు, కోపగించుకునేవారు. ఇంకా వీరికి నేను భారం కాకూడదని నిర్ణయించుకొని ఇంట్లో నుండి అడుగు బయట పెడతాడు దీపక్. తన పుట్టినిల్లుని, తన అయిన వాళ్ళని అందరినీ విడిచిపెట్టి బయటికి వెళ్ళిపోతాడు దీపక్. ఇంట్లో నుండి బయటికైతే అడుగు పెడతాడు, కానీ అసలు దీపక్కి ఏ పని చేయాలో, ఏ విధంగా బయట బ్రతకాలో కూడా తెలియదు. ఆ సమయంలో ఆలోచిస్తూ ఉన్న సమయంలో తన స్నేహితుడు గమనించి దీపక్ దగ్గరకు వచ్చి జరిగినదంతా తెలుసుకొని కొద్ది రోజులు తన ఇంట్లో ఉండడానికి ఆశ్రయం ఇస్తాడు. కానీ స్నేహితులైనా ఎన్ని రోజులు ఇస్తారండి? ఏదో కొద్ది రోజులు స్నేహితులు ఉంచుకొని ఇచ్చారు. కానీ తన ఇంట్లో వారు ఒప్పుకోకపోవడంతో కొద్ది రోజుల తర్వాత దీపక్ బయటికి వచ్చేసాడు. ఆ సమయంలో అసలు ఏంటి, నాకంటూ ఒక ఆశ్రయం కూడా దొరకట్లేదని ఎంతో బాధతో చివరికి బస్ స్టాండ్ల దగ్గర కూడా పడుకోవాల్సిన పరిస్థితి. ఎన్నోసార్లు బస్ స్టాండ్ల దగ్గర దొరికిన చోటు దగ్గరనే ఆశ్రయాన్ని పొందుతూ ఆ విధంగా ఎంతో కష్టాలను అనుభవిస్తూ వచ్చాడు. ఆ తర్వాత ఒకరోజు దీపక్ ఆలోచిస్తుండగా తన నాన్న ఏ కోల్డ్ మైన్లో అయితే వర్క్ చేస్తూ ఉండేవాడో అందులో వాళ్ళ నాన్న వాళ్ళ స్నేహితుడు ఉన్నాడని జ్ఞాపకం వచ్చి తన నాన్నగారి స్నేహితుడి దగ్గరికి వెళ్ళి, అంకుల్ అంకుల్ నేను ఉన్న పరిస్థితి ఇది, నాకేదైనా పని ఇప్పించగలరా అని అడుగుతాడు. దీపక్ నాన్నగారిపై ఉన్న గౌరవంతో అలాగే దీపక్ పరిస్థితిని ఆలోచించి వెంటనే ఒక డ్రైవర్ పక్కన క్లీనర్గా అపాయింట్ చేసుకుంటాడు. ఆ తర్వాత దీపక్ చిన్న వయసులోనే ఆ బొగ్గుబాయిలో చేయాల్సిన పనిని నేర్చుకొని ఒక ఉన్నతమైన స్థాయికి వస్తాడు.
ఆ విధంగా ఒక స్థాయికి వచ్చిన తర్వాత కొన్ని కారణాల వల్ల చివరికి ఉద్యోగంలో నుండి బయటికి వస్తాడు దీపక్. అప్పుడు తిరిగి ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంత గొప్ప ప్రపంచంలో నేను పని చేయడానికి ఏదైతే బాగుంటుందా అని ఆలోచిస్తున్న సమయంలో చిన్న ఉన్నప్పటి నుండే తను నేర్చుకున్న ఒక కళని మర్చిపోలేదని తనకి జ్ఞాపకం వచ్చి తిరిగి విగ్రహాలు తయారు చేయడం మొదలుపెట్టి తన జీవన ఉపాధిని కల్పించుకుంటాడు. ఇప్పటికీ ఆ విగ్రహాలు తయారు చేస్తూ ఉన్నాడు. ఆ దీపక్ ఎవరో కాదండి, మా నాన్నగారు. ఇప్పటికీ విగ్రహాలు తయారు చేస్తూ ఉన్నాడు. చిన్న వయసు నుండే ఏ పరిస్థితులైనా తను నమ్ముకున్న దేవుణ్ణి ప్రార్థిస్తూ ఈ స్థాయికి వరకు వచ్చాడు మా నాన్నగారు. తనకున్న పట్టుదలనే ఒక ఆయుధంగా మలుచుకున్నాడు. ఎలాంటి ఆటుపోటులు, ఎలాంటి కష్టాలు వచ్చినా ధైర్యంగా ఎదుర్కొని తనకున్న ఈ కళనే ఒక జీవన ఉపాధిగా మలుచుకొని తన ఉన్న ఆ జిల్లాలోనే, అనగా జనగామ జిల్లాలోనే ఎన్నో విగ్రహాలని తయారు చేశాడు. ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో కూడా ఎన్నో విగ్రహాలు తయారు చేసి చివరికి జనగామ జక్కన్న అనే బిరుదుతో పురస్కరింపబడ్డాడు. విగ్రహాలే కాదు, ఎన్నో సినీ తారా అవార్డులని, గతంలో హంస అవార్డు ఒరిజినల్ పీస్ని కూడా ఈ సారంగపాణి గారే తయారు చేశాడు. కానీ కొన్ని కారణాల వల్ల తెర వెనకాలనే నిలిచిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈరోజు వరకు కూడా తనకున్న కళని నలుగురికి నేర్పించాలి అని ఆశపడుతున్నారు సారంగపాణి గారు. ఈయనే మా నాన్నగారు. Thanks for watching. Please do like, share and subscribe our channel.